Hey guys, welcome back to our channel Sai Bhargavi 06 అనమాట. సో చాలా డేస్ అయిపోతుంది వీడియోలు చేయక. మా హయాన్ చూస్తున్నాడు కదా, చాలా పెద్దగా అయిపోయిండు. మ్యాటర్ ఏంది అని అంటే,
మా అయ్యని ఎప్పుడు చూసినా పెద్దగానే అవుతాడు.
ఎప్పుడు చూసినా పెద్దగా అయితేనే ఉంటాడు.
ఎందుకంటే మేము వీడియోస్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి
సో పోతా ఉంటే మాట్లాడుకుందాం ముచ్చట ఏంది అనేది. ఏంది, మస్తు రోజులైంది వీడియోలు తీయక అని అంటే, చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాట్సాప్లలో కావచ్చు, స్టేటస్లలో చూస్తూనే ఉంటారు. చాలా బిజీ అయిపోయినా, దేవుని దయ అండ్ ఫాలోవర్స్ దయ. సో అట్లనే యూట్యూబ్ని కూడా ప్యారలల్గా మెయింటైన్ చేద్దాము అని అంటే అయితలేదు. ఎందుకనంటే ఫ్యామిలీకి టైం ఇచ్చుడు అనేది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలు తీద్దామంటే అంత ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. ఎందుకనంటే ఒక్కొక్కరికేమో మానిటైజ్ కాక, వీడియోలు వ్యూవర్షిప్ రాక బాధపడతా ఉంటే, మాకు అన్నీ ఉండి కూడా పల్లెంలో ఏదో లేదు అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకనంటే ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అప్పట్లాగా. బట్ చేయాలి, ఎందుకనంటే ఆ వ్యూవర్షిప్ అనేది 1,00,000 నుంచి 1000 దాకా పడిపోయింది. అంటే ఎంత దరిద్రంగా వ్యూవర్షిప్ పడిపోయిందో అర్థం చేసుకోండి. సో ఇప్పటి నుంచి జర ప్రతిసారి ఇదే చెప్తా, ఈసారి కూడా అదే చెప్తే గలీజ్ ఉంటుంది. కానీ సో చేద్దాం, వీలైనంత వరకు యూట్యూబ్లో కూడా కాన్స్టెంట్గా కనిపించి మంచిగా అలరించి మంచిగా చూద్దాం ఎక్కడి దాకా పోతుందో. సో ఇవాళ ట్రై చేద్దామని చెప్పేసి అట్లా కెమెరా అయితే ఆన్ చేసిన. మా హయాన్ గాడు అన్ని రకాలుగా దాన్ని ఏమంటారు, సమపాలలో వాడు మంచిగా ఉంటే నాతోని నాకు ఇరిటేషన్ చేయకుండా చేస్తే వీడియో మంచిగా వస్తుంది, లేకపోతే మళ్ళీ ఇది కూడా మోసం అయిపోతుంది. ఇగో ఇట్లా మధ్య మధ్యలో నన్ను పిచ్చోడా అంటాడు, ఆనికే పిచ్చి పట్టింది, అది దానికి తెలియదు. ఏందో ఈడు రాగి కొడతాడు. మా అయ్య పుట్టినప్పటి నుంచి కూడా నన్ను ఇప్పటికీ ఈడు కొట్టిన అన్నిసార్లు మా అయ్య నన్ను రాగొట్లే, ఏందో అర్థమవుతలేదు. ఈడు ఊకే రాగి అని కొడతాడు. నేను దవడలు దగ్గరికి అయితే ఎప్పుడో ఒకసారి, అది మాత్రం పక్కా. ఇదొకటి మధ్యలో. ఇదంతా ఓవర్ యాక్షన్, ఇదంతా చాలా ఓవర్ యాక్షన్, మీ అందరికీ తెలియదు అది.
ఇప్పుడు అవంతా ప్రేమ దేనికంటే
ఇదంతా దేనికనంటే కేక్ కోసం. ఒక ప్యాస్ట్రీ అడిగిండు, నేను పొద్దు అప్పుడే ఫోన్ చేసిండు, 12కే ఫోన్ చేయించి ప్యాస్ట్రీ కావాలి అది ఇది అని కథలు పడ్డాడు. కానీ చూస్తున్నా.
తెలుసా?
ఓకే. సో చూస్తున్నా ఏడు దాకా పోతుంది వ్యవస్థ అనేది. ఇంకో ప్యాస్ట్రీ ముఖం మీద పడేస్తే నాకు పని అయిపోతుంది.
అట్లా అంటుండండి రా.
ఏమంటావా?
నీ ముఖం మీద పడేస్తానంట.
పేస్ట్రీ కావాలా? అదే నీ ముఖం మీద పడేస్తా అంటున్నా. సో కొంచెం నాకు తెలిసి క్లారిటీ కొంచెం చేంజ్ ఓవర్ రావచ్చు. చూసినా ఎన్ని మాటలు నేర్చిండో, ఎంతకు తెగించారు సార్ వీళ్ళు. సో ముచ్చట ఏంది అని అంటే,
ఇప్పుడు అసలు వ్లాగ్ ఎందుకు తీస్తున్నావు?
నేను వ్లాగ్ ఎందుకు తీస్తున్నానంటే ఇప్పటిదాకా సొల్లు బాగా అయిపోయింది. కాకపోతే మీకు నచ్చితేనే ఈడి దాకా వచ్చిళ్ళు, లేకపోతే అక్కడనే కట్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. సో ఒక బెడ్ అయితే తీసుకుందామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాం.
బెడ్ కోసం వ్లాగ్
అట్లని కాదు, నా ముఖం కూడా చూసినట్టు ఉంటుంది వాళ్ళకి. బాగా రోజులు చుట్టాలు ఉంటారు, దోస్తులు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు.
అయ్యా.
వీళ్ళందరి కోసం ఒక వ్లాగ్ అయితే తీద్దాము, అట్లా కనబడదాము చాలా డేస్ తర్వాత ఒకసారి అట్లా యూట్యూబ్లో అని చెప్పి.
2 మంత్స్కి సుమంత్ పెళ్లి బ్లాగ్ లాస్ట్ అయితే 2 మంత్స్.
సుమంత్ పెళ్లి తర్వాత మళ్ళీ ఇదే వ్లాగ్. సో చూద్దాం ఒకసారి ఏడు దాకా పోతుందో. ఒకసారి మంచి బెడ్ అయితే ఒకటి తీసుకుందాం. అంటే I mean cot, cot కాదు, I mean mattress ఒకటే అన్నమాట. కాట్ ఉంది పెళ్ళప్పుడు తీసుకున్నది. సో మ్యాట్రెస్ మొత్తం వంగిపోయింది, 5 to 6 years అవుతున్నది. సో మంచిది తీసుకుందాము అని చెప్పేసి అయితే బయటికి వెళ్ళినాం. చూద్దాం, ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ నేను రెడీమేడ్ది తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నా, కానీ ఎందుకో నాకు అది నచ్చలేదు. సో చేపించుకుందాం ప్రత్యేకంగా అని చెప్పేసి బయటికి అయితే వచ్చిన. The స్లీపికో మ్యాట్రస్ అని చెప్పేసి అయితే ఒకటి ఉంటుంది. చూద్దాం ఒకసారి అక్కడికి పోయి అది ఎట్లుంటుంది, అది ఎట్లా తయారు చేస్తారు అది చూసి, దాని తర్వాత ఇంకోటి ఉంది అది కూడా చూద్దాము. ఫైనల్లీ ఒకసారి వెళ్దాము. ఈయన ముఖం మీద ఫస్ట్ అయితే ఒకటి కేక్ పడేద్దాం. పడేస్తా కానీ ఒకసారి ఏబిసిడీలు చెప్పు వాళ్ళకి నువ్వు.
అయాన్, రేపు ఏముంది చెప్పు అలాగే.
సరే, నువ్వేమన్నా మాట్లాడుకోవాలనుకుంటున్నావా?
రేపు ఏముంది చెప్పు అయాన్, రేపు ఏముంది చెప్పు.
రేపు ఏముంది?
పప్ప బర్త్డే,
నా బర్త్డేనా?
Mummy birthday.
Okay, happy బర్త్డే చెప్పు.
సరే, మమ్మీకి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు?
ఏమి ఇద్దాం అనుకుంటున్నావు? కేక్ నేను ఇస్తా, నువ్వేమి ఇస్తావు?
మొన్న దాకా ఏమో అన్నావు, మొన్న దాకా ఏమో అన్నావు, ఏమో బుక్ చేసినావు కదా, నాకేం బుక్ చేసినావు? గాజులు బుక్ చేసి.
గాజులా? సరే, ఏమన్నా మాట్లాడదాం అనుకుంటున్నావా వ్యూవర్స్తోని? అంటే ఏమన్నా ఫాలోవర్స్కి ఏమన్నా చెప్దాం అనుకుంటున్నావా?
ఆగు, వీడు చెప్తాడు ఆవు మంచిగా. హాయ్ ఫ్రెండ్స్,
అంటుంటా.
రేపు వస్తారు అనుకుంటా అంట.
రేపు వస్తారనుకుంటా మీరు, రేపు వస్తారంట మా ఇంటికి. ఓకే, రేపు గాజులు వస్తాయంట, మీరు రారంట. అమ్మో చాలా తెలివిగా వచ్చిండు వీడు.
సరే హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు.
సరే, సే హాయ్. చిన్నప్పుడు చెప్పేటోని కదా,
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
నేనెందుకు చెప్తా? నువ్వు నన్ను పిచ్చోను అంటే వాళ్ళు వచ్చి టీవీలోకి వెళ్ళి వచ్చి కొడతారు. నేను చెప్తున్నా, టీవీలోకి వెళ్ళి ఫోన్లకి వెళ్ళి వచ్చి పొట్టు పొట్టు కొడతారు నిన్ను.
భయమా మాకేమన్నా
నీ ఇష్టం, నువ్వేమన్నా నీకు అర్థమైతలేదు నా ఫాలోయింగ్ ఎట్లుంటుందో.
చెప్పు. భయమాను, భయమాను, భయమానరా
భయమంది.
నాకేమన్నా భయమాను?
నాకేం భయం లేదు, నువ్వు భయపడాల్సి వస్తుంది వాళ్ళు వస్తే.
నువ్వు నా పప్పవి.
సరే సరే, ఇక బాయ్ చెప్పు, ఆడికి పోయి కలుద్దాం వాళ్ళని ఒకసారి.
సరే బాయ్ ఫ్రెండ్స్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకో.
లవ్ you guys చెప్పు.
సరే సరే, ఇక నీకు వచ్చింది ఏమన్నా ఉంటే చెప్పు, ఏమన్నా చెప్పు.
లైక్ కొట్టాను, లైక్ కొట్టు మనం.
నీకేమన్నా అనిపిస్తే చెప్పు. నువ్వు ఏ క్లాస్ అయిపోయింది నీది? నీది ఏ క్లాస్ అయిపోయింది స్కూల్లో? మీ స్కూల్ పేరు ఏంటిది?
తటను.
మీ స్కూల్ పేరు ఏంటిది? మీ స్కూల్ పేరు?
తండ్రి.
What is your school name?
తండ్రి.
ఈడు కావాలని ఓవర్ యాక్షన్, ఓవర్ బిల్డప్, నార్మల్గా ఉండదు ఏంది, కానీ అన్నీ తెలుసు కానీ ఏం తెలియనట్టు.
నీ స్కూల్ నేమ్ ఏంటిది బిడ్డ చెప్పు.
స్కూల్ పేరు స్కూల్ అంట.
రెయిన్బో.
అచ్చా, ఓకే. సో మొత్తానికైతే ఆల్మోస్ట్ నియర్ బై ఉన్నామని అనుకుంటున్నా. ఎందుకనంటే నేను వీడియోలో చూసి వచ్చిన, నాకు కూడా తెలియదు, అంత క్లారిటీ లేదు. అపోలో టైర్స్ పక్కన the స్లీపికో మ్యాట్రెస్ అని చెప్పేసి ఒకటి ఉందంట. సో దానికోసం వచ్చిన, అది అయితే కనిపిస్తలేదు నాకు. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, అక్కడ ఉంటే ఉండొచ్చు, లేదు అని అంటే నాకు తెలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కావచ్చు. ఏది మన యూటర్న్ దగ్గరికి వెళ్ళాలి, నాకు తెలిసి అదే అనుకుంటున్నా, ఇదైతే కాదు. సియట్ టైర్స్ ఉంది ఇక్కడ, హౌసింగ్ బోర్డ్ కాలనీ అని రాసింది.
లేదు బుజ్జి ఇక్కడ.
సో అదొకటే నాకు నమ్మకం, ఇంకోటి ఏం లేదు.
పప్ప అంటే చెప్పు.
కనిపించట్లేదు గాయస్, నాకు తెలిసి అటే ఉండొచ్చు మేబీ అని అనుకుంటున్నా. వచ్చేసాం గాయస్ మొత్తానికైతే. లేదు అని అనుకున్నా, కాకపోతే ఈయనే ఉంది. సో కార్ పార్కింగ్ చేసుకొని అయితే పోదాం మనం. సో ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నమాట. సో ఇక్కడనే ఉంటుంది. సో ఇదేం ప్రమోషన్ కాదు, బట్ లైక్ ఎవరికైనా
ఆహా, అంటే మనం కూడా వెళ్ళొచ్చా?
మనం కూడా వెళ్ళొచ్చు. సో ఏమన్నా యూజ్ ఉంటుందేమో అని చెప్పేసి తీసుకొని వచ్చిన. ఒకసారి చూద్దాం ఎట్లుంటుంది ఏంది, ఎట్లా తయారు చేస్తారు అది కూడా కనిపిస్తుంది. చలో ఒకసారి వచ్చేసేయండి.
ఏం రా, ఎందుకు నా వీడియో తీస్తున్నా?
ఓవర్ యాక్షన్ బాగానే చేసి.
వాళ్ళ పప్ప చూస్తాడు, తాతయ్య చూస్తాడు, ఏంది రా నా కొడుకుని అట్లా అంటున్నావు అంటాడు. అవును సంగతి చెప్తాడు. అది వీలైతే పోతారు కార్ ఆఫ్ చేసుకొని. అవో చూడండి, వాళ్ళది వాళ్ళు పోతారు. ఇతరుల గురించి సంబంధమే లేదు వాళ్ళకి.
సో ఈ షాప్లోకి అయితే వచ్చినాము, I mean ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వచ్చినాము. కాకపోతే ఇక్కడ మరి రేట్స్ అయితే చాలా ఓవర్గా చెప్పిళ్ళు. మంచి మంచి బ్రాండెడ్ షోరూంలో కూడా ఈ కాస్ట్లు అయితే లేవు. సో అందుకని చెప్పేసి నాకు ఎందుకో కొంచెం తేడా కొట్టింది. ఆ బ్రాండెడ్ I mean అంత మంచిగా ఉంటేనే, ఆ కంఫర్ట్ ఉంటేనే ఆ రేట్లు లేవు. సో ఇలాంటిది అంత లోకల్ ప్రోడక్ట్స్ ఏమో అనిపించింది నాకు. సో ఎందుకో నాకు ఇక్కడ వీళ్ళని కట్టుకొట్టేసి నేను బయటికి రావడానికి అయితే ట్రై చేసిన. లోపలికి పోవడం ఈజీగా కానీ బయటికి రావడం చాలా కష్టం అయిపోయింది. సో మ్యాటర్ ఏంటి అని అంటే అక్కడ నచ్చలేదు మ్యాట్రెస్ వచ్చేసి. సో వేరే ప్లేస్కి పోదామని డిసైడ్ అయినాం. ఇంకొకటి కూడా ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో ఆడికి పోతా, సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు. ఈయన బాధ ఈయనకి. ఇల్లు గాలి కూడా ఎడతా ఉంటే ఇంటి మీద ఏదో గాలి ఇడిచిండట వాడెవడు. కమలాసన్ ఎవరిని వాడినా ఎందుకు పిలిచాడు నన్ను?
నువ్వు ఆ ఫోన్లో ఇస్తున్నావా డ్రైవింగ్?
గట్టిగా మాట్లాడాయా ఏదైనా ఉంటే గట్టిగా చెప్తే నాకు వినిపిస్తుంది, నాకు వినిపించట్లే. కేకా? కేకులు గీకులు లేవు, కేకులు గీకు అబ్బో కొనిస్తా కొనిస్తా, నువ్వు కొనిస్తా, నువ్వు కొనిస్తా. బేకరీ ఒకటన్నా కనిపించిందా ఏనా అసలు అప్పటి నుంచి?
అది చచ్చిపోయింది, చచ్చిపోయింది అది.
అన్ని పురుగులు పడ్డ కేకులు.
పురుగులు పడ్డ కేకులు అమ్ముతాడు మొత్తం. అందుకే వాడికి తీసుకోపోతాడు. వాడు పెద్ద పిచ్చోడు వాడు. వీడు పోతలేడేందిరా ముంగటోడు? పోరా పిచ్చోడా. ఏందిరా నీ ప్రాబ్లము చెప్పు. నీ ప్రాబ్లం ఏందిరా అసలు?
అది కడుపు ఇట్లా అవుతుంది మొత్తం అది ఇట్లా.
అన్నం తిన్నావు కదరా.
ఇగో, బుజ్జి కేక్ తీసుకోగానే ఇట్లా నాకల్లా ఫస్ట్ దాన్ని కదయ్యా.
ఛీ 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 ఛీ, ఏం స్లాంగ్, ఏం వాయిస్.
తింటాడంట నాకడంట.
ఛీ ఛీ ఛీ, ఛీ, ఛీ. అంత
ఏ కారు ఎట్లా పోతున్నారు? పిచ్చి పట్టిందా ఇద్దరికి? అది
నీకురా, నీకుంటదిరా నీకు నీకు.
బుజ్జి కారు బుజ్జి ఎట్లా పోతున్నావు బుజ్జి?
ఆ ముక్కు అలగొట్టిన ఆడ ముఖం ఏందిరా గట్లుందిరా?
కుంకుమ నా కుంకుమ.
మజాకులు అవుతున్నాయి కొడుకు, దెబ్బలు అవుతాయి. పొట్టు పొడి కొడతా నా జోలికి వస్తే. మజాకులు అవుతున్నాయా? కారు అనుకున్నావా ఇల్లు అనుకున్నావా అనేది ఇది?
అయ్యో బుజ్జి, ఎంది బుజ్జి డ్రైవింగ్?
నీకెందుకు? దిగైతే దిగు, మీ ఇంటికి పో.
అని మాట్లాడు. ఏంది?
మీ ఇల్లు ఎక్కడిది? కిరాయి నువ్వు మీ అయ్యే కడుతుండు, నువ్వు కడుతున్నావు ఏమన్నా?
కొట్టకురా అట్లా.
దెబ్బలు అయితే
వీడియో అయిపోయాక
పొట్టు పొట్టు ఉంటది ఇక నేను చెప్తున్నా. ఇప్పుడు ఏదో ఓపిక పడుతున్నా కానీ వీడియో అయిపోయినాక పొట్టు పొట్టు కొడతా.
డ్యామ్ కి పోతున్నామా?
అంత సినిమా లేదు, లేనిపోని అన్ని వాడిని గుర్తు చేయ, గుర్తు చేయ.
పోదామా?
సరే, ఇది ఇట్లనే కంటిన్యూ అవుతా ఉంటది కానీ ఆడ పోదాం, ఆడదాకా పోయి ఆడ కూడా చూద్దాం అక్కడ కథ ఎట్లుందో. ఆడ చూసి
ఏడ కథ చూసా నువ్వు గాల్లోనే ఉంటావు.
లాస్ట్కి వస్తే ఏది కొనకుండా ఇంటికి పోతా, అది బెస్ట్ పని.
ఏది కొనవు కాదు.
అసలు నాకు ఇదంతా టైం వేస్ట్ అవుతున్నాయి, పైసలు బొక్క అనే ఫీలింగ్ వస్తుంది. ఇంకొక 2 సంవత్సరాలు అట్లే నడిపితే ఏదో మేనేజ్ అయిపోతుంది కదా.
ఇప్పుడు నువ్వు ఇంట్లో పని ఉండేది అన్ని తీసుకొచ్చి బెడ్ కొందాం బిడ్డు కొందాం అనుకుంటా తీసుకొచ్చి కథలు పడు.
నీకేం పని?
కదయ్యా.
సూపర్ రా బిట్టు, చెప్పాను.
బిడ్డరా.
ఎవడాడు?
నువ్వే.
ఆ మొక్క మీద నాకు అట్లా వస్తున్నది.
ఎవరా?
ఏందిరా?
నువ్వరా?
తెల్ల కుక్క.
తెల్ల కోతి.
తెల్ల కుక్క.
తెల్ల కుక్క.
లిప్స్టిక్ పెట్టుకుంటు తెల్ల కుక్క.
తెల్ల కోతి.
అన్ని తెల్లతోటి.
ప్రజెంట్ సార్ అని చెప్పు.
అవేం బస్సే?
లహరి బస్సెస్, AC buses. నేను బస్సు ఎక్కక మేబీ ఒక
కారు కొన్నప్పటి నుంచి ఎక్కలే.
1.5 ఇయర్ అయిపోయింది బస్సు ఎక్కక. బస్సును బయట నుంచి చూడడమే తప్ప లోపలికి వెళ్ళి చూసింది లేదు. ఒకసారి వెళ్ళాలి, చూడాలి. ఏమైందిరా? ఈడ ఏముందిరా?
నేను చూస్తున్నారా?
ఈడేముంది? ఈడ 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 ఈడేముంది?
నేను. నేను. నేను.
నువ్వు కాదురా, అది నువ్వే. నీకు ఈడేముంది అంటున్నా.
చెయ్యి.
చెయ్యి ఉందా? చెయ్యి కింద
వాటర్ ఉన్నాయి.
ఛీ! ఏ మనుషులేనా మీరు?
వాటర్ ఉన్నాయా?
మంచోడిని చెడగొడుతున్నావు.
చూపిరా వాటర్. వాటర్ వస్తాయా? ఓకే ఓకే, పైప్ ఉందా అక్కడ?
అయ్యా నాకు.
ఓకే ఓకే సరే. జేసీబీయా? కొనుక్కోపోదామా ఇంటికి? మొన్న వానికి ఇక్కడనే యాక్సిడెంట్ అయింది, రామ్ గానికి. ఇట్లా పోతుండంటే ఇక్కడ యాక్సిడెంట్ అయింది మా ఫ్రెండ్ గానికి మొన్న యాక్సిడెంట్.
మెల్లగా మెల్లగా.
చేతుది ఈడ డాంకీ ఫెలో.
లారీ బుజ్జి ఆగు.
ఒరే డాంకీ, దెబ్బలైతే అరే అరే ఆగడా, ఏం కనిపిస్తలేదు నాకు. ఆగడే ఆగడు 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 ఆగడు.
ఇక్కడ చాయ్ తాగుదామా?
ఏడా బయట ఎండ ఎట్లా కొడుతున్నా చూసినావా?
గిడ 4 అయ్యింది టైమ్.
4 అవ్వడం ఆడ మ్యాటర్ కాదు, ఎండ తగ్గిందా లేదా అనేది మ్యాటర్.
చీకటి ఏడవుతుంది ఎండ తగ్గేదాకా. ఇగో 4:30 టైము.
మీకు ఏమన్నా సంతకాలు పెట్టేటినే ఏంది ఎడికన్నా పోయి గిట్ట మీరు? అవురా అయాన్, దెబ్బలు అయితే నీకు.
ఇదేమో మాట్లాడిస్తుంది.
అక్కడ ఒక్కతే తెల్లగా వస్తుందని చూస్తున్నది, ఏం లేదు. ఆడ సన్లైట్ మొత్తం ఆడనే పడుతున్నది. ఘోరంగా ఫీల్ అవుతున్నారు మీరు మీ ముఖాలకి. ఒకటి పోయింది దేవుని దయ వల్ల హ్యాపీ. ఆడ చూస్తే
నేను ఆయనకి చెప్దాం అనుకున్నా, అదే నన్ను తిడతామని చెప్పి చెప్పలేదు.
తీసి ఇట్లా కొడితే ఆడ పడుతూ పోయి చెప్పుడికి.
ఒకటి వేయిందిరా ఎడ్డి ఫెల చూడలేము.
ఏమైంది ఏ పయ్యాను
ఒకటి వెయ్యిందాడ చూడలే పిచ్చోడివి.
చూపియా? చూపిస్తా చూపిస్తా చూపిస్తా. అక్కడ కానీ అలా ఉండే ఈడ.
మరి నువ్వు చూడవా అయ్యా?
మరి వైట్ కలర్ది తింటావా?
నేను అప్పటి నుంచి నిన్ను సైగలు చేస్తూనే ఉన్నా. నేను నిన్ను
అంతే, ఎప్పుడు ఎట్లా ఏ రకంగా పైసలు దుబ్బుదాం
అప్పటి నుంచి ఇట్లా ఇట్లా అంటూనే ఉన్నాను, చూడలే పిచ్చోడు లెక్క. డీర్ పార్క్,
అది పోయిందిరా. సో ఆడికి పోదాం, ఆడికి పోయి మాట్లాడదాం.
డీర్ పార్క్. అయ్యా నువ్వు డీర్ పార్క్ వచ్చినా గుర్తుందా మీ స్కూల్లో?
నువ్వు ఒక్కనివే వచ్చినావు, ఎక్స్కర్షన్ వచ్చినావు కదా అయ్యన్? Only 100 rupees per head.
మా బండి రోడ్ వస్తుందిరా.
పొద్దున పోయి నైట్ వచ్చి సాయంత్రం.
మా బండి రోడ్ వస్తుంది.
మీ ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు రా అంట.
ఏది
అమ్మ ఇప్పుడు వద్దు, రేపు తర్వాత పోదాం. ఏ ఇప్పుడు టైం అయిపోయింది, మీరు పొద్దున పోయిండ్రు కదా, మరి ఇప్పుడు రానియారు.
షు.
ఈ పార్క్ వచ్చినావా నువ్వు?
అరే పాట పాడరా ఏదన్నా.
సరే.
అయ్యాను అయ్యాను
ఉజ్వల పార్క్ వచ్చినావా?
అయ్యాను అయ్యాను ఏదైనా పాట పాడయ్యాను.
ఇంతమంది ఉన్నారండి ఇలా.
కరీంనగర్లో ఉజ్వల పార్క్ అని ఉంటుంది, చాలా బాగుంటుంది, కపుల్స్కి మంచిగా ఉంటుంది.
మనం వ్లాగ్ తీసినాం ఆల్రెడీ, మనం వ్లాగ్ తీసినామే అప్పుడే.
అంటే పెళ్ళి కాకముందు ఉండే కపుల్స్కి మంచిగా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత వేస్ట్. సో మ్యాటర్ ఏంటి అని అంటే ఒక పాట పాడాను.
అమ్మో ఒకటి మనమ్మది తెలిపాటు అన్నమరా.
పోలే మనం.
మా అమ్మ ఎండ ఘోరం కొడుతుంది, నా ఫేస్ ఎట్లా కనిపిస్తుందో నా క్లారిటీ లేదు కానీ బట్
చిన్నప్పుడు
అవునా అయ్యా?
స్టిల్
గీ పాట పాడరా, దెబ్బలు పడతాయి రాజా దెబ్బ, ఇట్లా చెప్పు, దెబ్బలు పడతాయి రాజా.
పాట పాడా.
Case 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 case.
గది వస్తుంది కదా, ఇది కూడా వచ్చి కదా నీకు. నీకు బ్యాంకాక్ ఏదో సాంగ్ ఉంటుంది, bang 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 Bangkok.
Good bye goes to bank,
Good bye goes to heaven, bad boy goes to Bangkok.
bye goes to Bangkok.
చెప్పాను పాడు.
Good bye. కోయా కోయానే చెట్టు కింద కోయా
కోయారే కోయి కోయి కోయా కోయారే చెప్పు.
కోయ్ కోయ్.
కోయారే
Bye bye.
Bye friends, subscribe. వాళ్ళు ఎందుకు చేస్తారు, పైసలు ఇవ్వాలి.
ఆహా ఇట్లా చెప్పు, కోయ్ కోయ్ కొన్ని కొన్ని.
హే వాళ్ళ కోసం ఒక పాట పాడు, వాళ్ళకు పాట పాడమంటారు, పాడు. ఈ పైసలు.
గది కాదే ఇంకొకటి కూడా వాడతారు.
అయ్యో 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 అయ్యో.
కళ్ళబడ్డదా? కళ్ళు
నేనెత్తే వాళ్ళ కొట్టుకున్నావా? తప్పులేదురా.
సిగ్గు వస్తుంది. సరే కానీ ఏ
అయితే నేనేమనుకుంటున్నా, ఈ కార్లో ముచ్చట్లేదో మంచిగా ఉన్నాయి. రోజు ఇట్లా కార్లో పోయి అట్లా ఒక రౌండ్ వేసుకుంటా 10 నిమిషాలు ముచ్చట పెట్టుకుంటా కూడా వీడియోలు మంచిగానే వస్తాయి. నాకు తెలిసి రోజుకు ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటా ఇట్లనే పోయింది బెస్ట్ ఏమో అనిపిస్తుంది.
సరే కానీ లేదు అయ్యా నువ్వు రారా వెనకాలరా, ఏదేదో అంటావు చూడయ్యా, ఒక పాట పాడతావు చూడు.
పనులు అయితే ప్లస్ మళ్ళీ వీడియో కూడా వస్తుంది యూట్యూబ్లో,
గిదేదో నువ్వు లక్కక్క ఒక సాంగ్ మీద డాన్స్ చేసాను చూడు. నువ్వు లక్కక్క ఒక డాన్స్ మీద డాన్స్ చేసాను చూడు.
డ్యాన్స్ మీద డ్యాన్స్ వేసి.
సాంగ్ మీద డాన్స్.
అందుకే చదువుకున్నాడు దాన్ని చేసుకోవడం అని అంటే ముద్దిగా మళ్ళీ క్యాస్ట్ ఇంటర్ఫీర్ అవుతుంది. Sorry guys, I'm very sorry. Second year ఇప్పుడు ఏమొచ్చింది అయ్యా అయానికి? అయానికి ఇప్పుడు ఏమొచ్చింది అయ్యా? కిసి అయాన్, కిసి కిసి నా కిసి.
ఒకటే ఇచ్చినావేందిరా? అరే ఆగరా, వెనక లారీ వస్తుందిరా, గుద్దితే అటే పోతాం రా.
మజాక్లు ఆడొద్దు.
బాయ్ చెప్పురా లారీకి. అరే నీకు లారీ అనరా ఒకసారి. మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు అను. అను సోనీ, అయ్యాను అను సోనీ. మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ.
నేను అస్సలు అనా. నేను అననే.
మూడు సార్లు అను చాలు. మూడు సార్లు జస్ట్ ట్రై. మూడు తెల్ల లారీలు,
మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు.
మూడు పచ్చ లారీలు, అను. మూడు నాలుగు సార్లు అను చాలు.
మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు.
అట్లా కాదు.
మూడు తెల్ల లారీలు.
మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు.
అట్లా నాకు రాదు. అయ్యా వాటర్ మిలన్
చెప్పు.
అన్నట్టు వాడు విన్నండి కదా.
తీసుకుందాం.
మీ అయ్యే చుట్టమా రాడు అన్న ఒక వాటర్ మిలన్ అనడానికి.
ఆగే.
ఆగు, ఇక్కడ పైసలు రావాలి, పైసలు తీసుకొని వస్తావు అన్న పోయి.
ఏటత్తన్నా పీటత్తన్నా ఓటత్తన్నా.
మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు తెల్ల లారీలు.
మొదటి పట్టుదాది
కలెక్షన్ తెచ్చుకోనికి పోతున్నాడు మా సాయి. ఇప్పుడు ఆ పైసలు తీసుకొని వస్తాడు.
అన్న దాస్ ఓటనా వై నేను రోటనా.
తీసుకొని వచ్చి ఏం చేస్తారా? ఏయ్ కనిపిస్తున్నా అలా గైస్. వీళ్ళు తెలుసా, రేపు నా బర్త్డే. ఇవాళ 17th కనిపిస్తుందా? 17th. Already 5 అవుతుంది, 4:45. ఇప్పటి వరకు నాకు ఒక డ్రెస్ కూడా ఇప్పించలేదు గైస్. రేపటికి నాకు డ్రెస్సే లేదు, శారీస్ ఉన్నాయి అంతే. ఆ శారీస్ కూడా ఒక్క శారీకి మాత్రమే బ్లౌజ్ ఉంది, మిగతా శారీస్కి బ్లౌజెస్ లేవు. ఏమి స్టిచ్ చేసుకోలేను. ఒక ఫ్రాక్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నా, అది కూడా స్టిచ్ చేసుకోలేను. వీళ్ళు డ్రెస్ ఇప్పిస్తాడేమో అని ఆశతోనే ఉన్నా, డ్రెస్ కూడా ఇప్పిస్తలేరు. ఏమైనా చెప్పిండా అయ్యా మీ పాప నీకు బర్త్డే ప్లాన్?
అని చెప్పాడు.
నాకేమైనా సర్ప్రైజ్ ఇస్తా అన్నాడా?
ఈ ఓ మే నే ఓ మాట ద్వారా అన్న పప్ప.
అవునా? కేక్ అయితే
ఇప్పిస్తాడు అన్నది.
ఎవరికి?
నీకు.
నాకు కేక్ కోపిస్తా అన్నాడా? ఎప్పుడే?
రేపు.
అవునా? మన రేపటికి డ్రెస్ లేదు.
అమ్మమ్మ తెచ్చున్నదా?
ఏం డ్రెస్ తెచ్చుకున్నావా మరి?
నన్ను వదిన.
అది పాత డ్రెస్ రా.
ఏటా?
నీ బర్త్డేకి ఎన్ని డ్రెస్సులు ఇప్పించినాం తెలుసా నేను పాప ఇద్దరం కలిసి నీకు. నాకైతే ఒక్క డ్రెస్ కూడా ఇప్పించలేరు.
రేపు నీ బర్త్డే కదా, అప్పుడు అమ్మమ్మ వస్తే అమ్మమ్మ తెచ్చి అమ్మమ్మకి
సరే ఇచ్చేస్తా.
మరి నీకు?
నా బర్త్డేకి డ్రెస్ ఇప్పించలేరు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ ఇంకొక విషయం తెలుసా, ఇంకొక విషయం తెలుసా ఫ్రెండ్స్, రేపటికి నా బర్త్డే అయ్యి 25 years, 25th birthday వస్తుండు పిచ్చోడు.
చదువుతావా?
వద్దు.
ఇటే వస్తుంది, తీసుకొని వస్తా పోయి.
ఓకే. చెప్పినా కదా, ఏడుకో కావాలని బయటికి తీసుకొచ్చిందని కొంచెం డౌట్ వస్తుంది నాకు. డౌట్ అంటే 5%, కానీ మా సాయి మీద నాకు ఇంత కూడా ఆశ లేదు. ఆయనకు సర్ప్రైజ్లు నచ్చాయి, ఆయనకు సర్ప్రైజ్లు ఇవ్వడం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్ప్రైజ్లు రావు, బర్త్డే గిఫ్ట్లు రావు ఇవ్వడం. నేనే 50K నిన్న సెలబ్రేషన్ చేద్దామంటే కేక్ కోసం అని పోదామని అనుకుంటే నన్నే తిట్టి ఇంట్లో కూర్చోబెట్టిండు. అట్లా అంటే నాకు సర్ప్రైజ్ ఇస్తారంటే నేను ఇంత కూడా నమ్మను.
ఇవ్వడం. ఇవ్వడండి.
కానీ ఎందుకు 5%, 100లో 5% డౌట్ ఉంది. కానీ ఏం చేస్తాడో తెలియదు. కానీ పాపం ఎందుకు మా సాయి ఫుడ్ తినిపిస్తాడు, ఏమి ఇష్టం ఉన్న ఫుడ్ కావాలో చెప్పు అంటాడు.
అమ్మ
ఫుడ్కి పెడతాడు కానీ మిగతా వాటికి పెట్టాడు.
రేపు నీ బర్త్డే కదా? రేపు నేను మూడు మూడు తెట్టమని బాగా.
3 కేకులు తెద్దామని ప్లాన్ వేసినావా? హే సాల్తీ.
What a double my boy.
వెనకాల పెట్టరా. సరే బాయ్ చెప్పాలకి.
బాగా పెంచు. బాయ్ పెంచు. నూరు.
So matter
Matter matter matter ఏదన్నా ఊట పదం.
ఎప్పుడు తోడినా మాటలే. నన్ను డాడీ తింటున్న పెన్ బాయ్ పెన్.
ఓకే డన్. అయితే మ్యాటర్ ఏంది అని అంటే, మేము ఒక బెడ్ కంపెనీకి అయితే పోయినాము. I mean mattress manufacturing యూనిట్కి అయితే పోయినాము.
century.
సెంచరీ వాళ్ళదంట అది. కాకపోతే కాస్ట్ అనేది చాలా హైప్లో ఓవర్గా చెప్తున్నాడు. సో నాకు ఎందుకో అది అంత అనిపించట్లేదు.
రెండు మూడు మూడు
ఏంటంటే ఒక పేరును పట్టుకొని మనం అంత పే చేయడం అంటే అది ఓవర్ ఆఫ్ కాస్ట్ అవుతుంది.
ఏయ్
మూడు మూడు.
సో అండ్ ఇంకోటి ఏంది అని అంటే, మేము యాక్చువల్లీ ఒకటి చూసినాం మేము మొన్న, ఏది ఆ కంపెనీ పేరు ఏముండే,
పప్పు మూడు.
Wake fit.
Wake fit అని చెప్పేసి ఒకటి, వేక్ ఫిట్ వాళ్ళది ఒకటి బెడ్స్ మ్యాట్రెస్ చూసిన.
వేక్ ఫిట్టేనా?
సో మంచిగా ఉన్నాయి. సో నాకు తెలిసి ఫైనల్ అవే తీసుకుంటా అని నాకు అనిపిస్తున్నది. సో ఏం తీసుకుంటానో తెలియదు కానీ చూడాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మా హౌస్ ఓనర్ కాల్ చేసిండు. సో చిన్న వర్క్ ఉంది, టాయిలెట్స్ కొంచెం చేంజ్ చేయాలి.
చిన్న వర్క్ ఉంది ఇంట్లో.
సో దాని గురించి నేను కాల్ చేసిండు ఒకసారి. సో ఈ పనిలో పడి ఇప్పుడు ఆ పని పెద్దగా అయిపోయింది. ఇప్పుడు దాని గురించి నేను పోవాల్సి వస్తున్నది. రిటర్న్ తీసుకున్న కారు.
మెయిన్ అదే.
సో ఫస్ట్ ఇప్పుడు ఆ పని కావాలి. ఏంటి అని అంటే ఇదంటావా, ఇది రేపు కూడా తీసుకోవచ్చు, పెద్ద మ్యాటరే కాదు. సో ఇప్పుడు అది గిట్ట ఇప్పుడు నేను చేపించకపోతే ఇప్పుడు ఆయన మళ్ళీ ఏ 10 రోజులకి 20 రోజులకి కలుస్తాడో తెలియదు. సో ఫస్ట్ మెయిన్ అది కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే రిటర్న్ తీసుకున్నా కారు. ఇంటికి వెళ్ళిపోయి టాయిలెట్ అదొకటి దాని పని కంప్లీట్ చేయించేసి, సో నాకు తెలిసి వీడియో కంటిన్యూ చేస్తా, లేదు అని అంటే మేబీ నాకు తెలిసి వీడియో ఇక్కడికి ఆపేసి రేపు మళ్ళీ సేమ్ వీడియో అంటే I mean mattress గురించి కాకుండా వేరే ఇంకేమైనా ముచ్చట మాట్లాడుకుందాం. ఏంటంటే మస్తు రోజులు నేనేమనుకుంటున్నా, ఇట్లనే కార్లో సిరీస్ తీద్దాము, డైలీ ఒకసారి అట్లా కార్ బయటకు తీసి ఫ్యామిలీని వేసుకొని ఇట్లనే ముచ్చట్లు పెట్టుకుంటా, అట్లా టైం పాస్, మీకు 10 నిమిషాలు నాకు 10 నిమిషాలు, ఇట్లా మీతో నేనున్నట్టు నాతో మీరున్నట్టు జరుగుతుంది.
లేదు గైస్, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, మళ్ళీ వస్తాం మేము ఎట్లనైనా.
నాకు తెలిసి బయటికి వస్తాం కావచ్చు, కానీ నాకు తెలిసి ఇంత కంఫర్ట్ ఉండదు. నేను బయటికి స్కూటీ మీద వస్తాను నాకు తెలిసి, ఎందుకంటే కొద్దిగా చీకటి అయితే నాకు ఈ ట్రాఫిక్ ఓవర్ అయిపోతుంది, దాంట్లో కార్ తీయడం కష్టం అవుతుంది. సో
అది కూడా ఎక్స్ప్రెషన్ అయితే కిరాక్ వస్తున్నాయి
తెలియదు, చూస్తున్నా. చలో మళ్ళా పోదాం, పోయి మళ్ళీ వస్తే మళ్ళా హాయ్, లేకపోతే ఇంతటితో
గైస్. మళ్ళా మీకు ఎవరికైనా మా home tour video
home tour ఏమైనా కావాలి అని అంటే జర కామెంట్ చేయండి. ఎందుకనంటే చేసినాం అప్పట్లో, కానీ మేము ఇల్లు మారినాం మళ్ళీ. సో మంచిగా క్లియర్, వాడు ఐస్ క్రీమ్ వాడు అది పెడుతున్నాడు తినండి.
cake
అండ్ మేము ఇల్లు చేంజ్ అయినాము. సో ఇల్లు చాలా మంచిగా నీట్గా డెకరేట్ చేసుకున్నాము. So if it is possible మీకు నచ్చితే మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి హోమ్ టూర్ అని. నెక్స్ట్ వీడియో పక్కా హోమ్ టూర్ దింపుదాము, అంత లోపల వేరే వీడియోస్ దింపుతా. కార్లో ఐస్ క్రీమ్ పడితే మీ బద్దలు బాషింగాలు అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, క్లీన్ చేయండి కార్ మొత్తం క్లీన్ చేయండి.
icing కాదు cake.
నాకు అస్సలు నచ్చదు, నాకు ముందే ఓసిడికి ఓసిడి అంత danger OCD ఉంటుంది.
Guys, home tour video కావాలనుకుంటే చేయండి.
హోమ్ టూర్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను.
ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టినాం, వస్తాయి, వచ్చినాక home tour full.
so అన్నీ కలిపి చేద్దాము. చలో మళ్ళా bye.
Bye. Video continue అవుతే కంటిన్యూ అవుతుంది, లేకపోతే లేదు. బాయ్. హైదరాబాద్ లాగా అయిపోయింది, హైదరాబాద్ లాగా అయిపోయింది కరీంనగర్ ట్రాఫిక్ చూడు.
ఘోరంగా ట్రాఫిక్ అయిపోయింది. ట్రాఫిక్లో ఇంటికి పోవడం పెద్ద టాస్క్, కానీ పోతున్నాం.
మా కరీంనగర్లో 2 పార్క్స్ అయినాయి, ఒకటి చిన్న పార్క్, ఒకటి పెద్ద పార్క్.
2 పార్క్స్ అయినాయి, ఒకటి చిన్న పార్క్, ఒకటి పెద్ద పార్క్. చలో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. Bye, until take care.